కావ్యకంఠ గణపతి ముని అప్పట ప్రసిద్ధి పొందిన సంస్కృత పండితులు, కవి, గొప్ప తపస్వి. తన తపస్సుతో దేవతా దర్శనం పొంది ఎన్నో సంవత్సరాలుగా జపతపాలు చేశారు. కానీ తపస్సు యొక్క అర్థం తెలియలేదు. ఆయన అప్పుడు భగవాన్ ఇలా అడిగారు, నేను ఎన్నో ఏళ్లుగా మంత్రజపం, తపస్సు చేస్తున్నా అయినా శాంతి ఎందుకు కలగడం లేదు? తపస్సు అంటే ఏమిటి అని. భగవాన్ సమాధానం చెప్పారు, మంత్రాన్ని జపించేటప్పుడు ఆ మంత్రం ఎక్కడి నుంచి వస్తుందో గమనిస్తూ ఉంటే ఆ మూలస్థానంలో మనస్సు లీనమైపోతుంది. అదే తపస్సు. సమస్త ఆలోచనలకు మూలం నేను. ఆ నేను ఎక్కడి నుంచి వస్తుందో విచారణ ద్వారా దాని మూలములోకి అది చేరినప్పుడు ఆత్మలో లీనమవుతుంది. శరీర శ్రమ, మాటలు, మంత్రజపం, దీక్షలు కేవలం బాహ్య ఉపకరణాలు మాత్రమే. అసలు తపస్సు మనస్సును ఆత్మలోకి చేర్చడం. ఆ స్థితిలో మౌనం, శాంతి, ఆనందం సహజంగా ఉద్భవిస్తాయి. సముద్రంలో అల అనుకుంటుంది, నేను సముద్రాన్ని చేరుకోవాలి అని. కానీ అది ఎప్పుడూ సముద్రంలోనే ఉంటుంది. అలా తన స్వరూపం సముద్రమే అని గ్రహించిన క్షణంలో అందులోనే లీనమైపోతుంది. అలాగే మనిషి దేవుడిని బయట వెతుకుతాడు, మందిరాల్లో, పుస్తకాల్లో, మంత్రాల్లో. కానీ ఒకరోజు గ్రహిస్తాడు, తనలో ఉన్న ఆత్మ చైతన్యమే దైవం అని. Bhagavan bodha చెబుతుంది, దేవుడు నీలోనే ఉన్నాడు, నీ హృదయ చైతన్యంలో అని. వీటి అన్నిటి మూలం అదే. మతాలు, గ్రంథాలు అన్నీ ఒకే సత్యానికి దారి చూపిస్తాయి. సత్యయుగంలో ధర్మం నాలుగు పాదాలపై నిలిచింది. సత్యం, శాంతం, దయ, తపస్సు. ఇవి రమణ మహర్షి చెప్పిన విధానంలో సత్యం అనేది నేను ఎవరు అనే ప్రశ్నలో ఉన్న నిజమైన అన్వేషణ. శాంతం అనేది మనసు ఆత్మలో లయమయ్యే స్థితి. దయ లోపల స్వచ్ఛత ద్వారా వెలువడే సహజ కరుణ. తపస్సు అంటే ఆలోచనల మూలాన్ని తెలుసుకునే అంతర్ముఖత. కర్మ, భక్తి, యోగ, జ్ఞానం వేరువేరు మార్గాల్లా కనిపించవచ్చు. కానీ భగవాన్ చూపిన మార్గం వాటి అంతరార్థాన్ని ఏకం చేస్తుంది.
ఆత్మాన్వేషణలో నేను ఎవరని ప్రశ్నిస్తే భక్తి హృదయంలో దైవాన్వేషణ అని, జ్ఞానం స్వరూపాన్ని గుర్తించడం అని, యోగం మౌన సమాధి అని, కర్మ సహజ కర్తవ్యాన్ని ఆచరించడం అని. భగవాన్ బోధ ప్రతి మార్గానికి అనుభవాన్ని ఇస్తుంది. ఆ అనుభూతిలో సర్వం అంతర్మయంగా గోచరిస్తుంది. దైవం అంటే నీలో ఉన్న ఆత్మ చైతన్యమే. భగవాన్ రమణ మహర్షి చూపిన మార్గం మనిషికి ప్రశాంతతను మరియు ఆనందాన్ని అందిస్తుంది. మనసు చంచలత్వం, ఇంద్రియానుధీనత, అహంకార బంధనాలను తొలగించి మనసు ఆత్మలో లీనం కావడమే నిజమైన తపస్సు. అది భగవాన్ చెప్పిన ఆత్మ విచారణ, మౌనం మరియు స్వరూపానుభవం ద్వారానే సాధ్యమవుతుంది. ఆ అంతర్ముఖ జీవనమే ధర్మస్వరూపం. భగవాన్ శ్రీ రమణ మహర్షి ఈ ధర్మాన్ని మళ్ళా ప్రపంచానికి గుర్తు చేశారు. దేవుడు నీలోనే ఉన్నాడు. నిజమైన ఆత్మానుభవం పొందిన ఆ వ్యక్తే సత్యాన్ని గ్రహిస్తాడు అని. సత్యయుగంలో మనిషి ధర్మాన్ని ఆచరించేవాడు కాదు, తానే ధర్మమయుడు. సత్యం, తపస్సు, జీవనం ఈ మూడు వేరువేరు మార్గాలు కావు. అవి ఒకే శ్వాసలో ఉండేవి అప్పటి యుగంలో. కానీ యుగాలు మారిన కొద్దీ మనిషి దేహం, మనసు, అహంకారం అనే బంధనాలలో చిక్కుకున్నాడు. ఇవి అతని దివ్య స్వరూపాన్ని కప్పివేశాయి. ధర్మం ఆచారంగా మారింది, జ్ఞానం సాధనంగా మారింది, దైవం కోరికలకు మూలం అయ్యింది. భగవాన్ రమణ మహర్షి బోధ ఈ మూడు బంధనాలను విచ్ఛిన్నం చేస్తుంది. ఆయన చెప్పింది మతం కాదు, స్వరూపాన్వేషణ. నేను ఎవరు అనే ఒక్క ప్రశ్న మానవ జీవితంలో అన్ని సమస్యలను పరిష్కారం చేస్తుంది. దేహం యొక్క బంధం అవగాహనలోనే కరిగిపోతుంది. మనసులో ఉన్న గందరగోళం ప్రశ్నలతోనే మాయమవుతుంది. అహంకారం ఆత్మజ్ఞానంలో లీనమవుతుంది. సత్యయుగ ధర్మం ఎక్కడ ఉంది? అది మన లోపలే ఉంది. మౌనంగా, ప్రశాంతతలో, అహంకార రహిత అవగాహనలో. ఇది భగవాన్ చూపిన మార్గం. ఇది కేవలం జ్ఞాన మార్గం కాదు, ఇది యుగాల పరివర్తనానికి సంకేతం. తపస్సు మౌనంగా మారుతుంది, మౌనం దైవంగా ప్రసరిస్తుంది. సత్యం, ధర్మం, శాంతి ఇవి ఆచరించవలసినవి. అవి నీ లోపలే ఉన్నాయి. మాట, మనస్సు, మాయ ఈ మూడు గోడలు దాటి మనసు మాయమయ్యే చోటే హృదయం. మనం మౌనం ఎక్కడ ఉంటుందో అక్కడే సత్యం ఉంది, అక్కడే భగవాన్ ఉంటారు. అప్పుడు మాత్రమే మన మనస్సు చైతన్యంలో లీనమవుతుంది.
మౌనం Bhagavan bodha. అది మాటలతో అనుభవించేది కాదు, ఒక్క అనుభవంతోనే సుసాధ్యమవుతుంది. ఓం నమో భగవతే శ్రీరమణాయ.
అరుణా.